నేను మీ కడప అబ్బాయి. చూడండి, నేను ఈ వీడియో చేయడానికి ఒక కారణం అయితే ఉంది. ఆ కారణం ఏంటంటే కనుక ఈ వీడియో అట్నే కంటిన్యూగా చూస్తూ ఉండండి, లాస్ట్లో కానీ మీకు అర్థమవుతుంది. నేను ఎక్కువ మీరు నా నా ఛానల్లో చూసింది కుకింగ్ వీడియోస్ మాత్రమే చూసింటారు, అది తప్పండి. నేను కుకింగ్ మాత్రమే చేయను, ఇంట్లో క్లీనింగ్ కూడా నేనే చేస్తాను. మొత్తం ఇంట్లో పని క్లీనింగ్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే కానీ నా మీదనే ఉంటుంది. తర్వాత వన్ పర్సెంట్ అయితే నేను చెప్పలేను దాని గురించి. మొత్తం ఆడవారి దివానియా, ఆడవారి సాలా, అరబీలో ఏది చెప్పినా ఒకటే, ఆడవారి దివానీ అని ఒకటి, సాలా అని ఒకటి. ఫస్ట్ వంట పని అయితే స్టార్ట్ చేస్తానండి, తర్వాత వచ్చేసి క్లీనింగ్ పని. మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ నేనే అని చెప్తున్నాను కదా. ఒకటి డ్రైవింగ్ పని అయితే చేత కాదు, డ్రైవింగ్ పని చేత అయితే ఆ పని కూడా చేయించుకునేవారేమో, నాకు ఆ పని అయితే చేత కాదు. మొత్తం టోటల్ ఇంట్లో ఎంత పని ఉంటుందో అంత పని అయితే కానీ నా మీదనే ఆధారపడి ఉంటుంది. అలాగే వంట, అలాగే క్లీనింగ్, రెండు పనులు అయితే నేను నేనే చేస్తాను. నాకైతే కన్నా టైం అయితే ఉండదు. ఉదయం ఐదు గంటలకైతే వంట రూమ్లోకి వెళ్తాను. సాయంత్రం పదకొండు పన్నెండు గంటలకల్లా నాకు ఈ పని అంతా అయిపోయే పది పదకొండు అయితే అవుతుంది. తర్వాత నేను అప్పుడైతే కన్నా వంట రూమ్ నుండి బయటకు వచ్చేస్తాను. అదే ఇంట్లో నుంచి నేను బయటకు వచ్చేసి నా రూమ్లోకి అయితే వెళ్తాను. చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.